అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు. సభాధ్యక్షులు రజనీకాంత్ గారికి, అడ్వకేట్ వేనన్న గారికి, శ్యామ్ ఓడుపల్లి శ్యామ్ గారికి, అనుముల రమేష్ గారికి, పెద్దలు ముఖ్య అతిథిగా విచ్చేసిన మాకు అన్ని రకాలుగా అన్న అనుకోవచ్చు, తండ్రి అనుకోవచ్చు, బంధువు అనుకోవచ్చు, దోస్త్ అనుకోవచ్చు, అన్ని రకాలుగా షేర్ చేసుకునే మా పెద్దలు గౌరవనీయులు మా రియాజ్ అన్న గారికి, 7 సంవత్సరాల కింద ఒక ఫోన్ కాల్ చేసి డాక్టర్ చీమ సీనన్న, రామకృష్ణ telangana ఉద్యమము ఏ విధంగా చేసుకొని రాష్ట్రాన్ని సాధించుకున్నామో, కానీ మన కలలు కలలుగానే మిగిలిపోయినాయి, మరో ఉద్యమానికి మనం నాంది పలకాల అని ఒక్క ఫోన్ కాల్ చేయగానే అన్నా మేము సిద్ధంగా ఉన్నామని 7 సంవత్సరాల నుండి, అంటే ఇదివరకు కూడా అన్నతోటి నాకు సంబంధం వేరు, 7 సంవత్సరాల నుండి telangana ఉద్యమకారుల ఫోరానికి అన్నతో పాటుగా అన్న 1000 అడుగులేస్తే మేము ఒక్కడుగానే వేసుకుంటూ మేమున్నామన్నా అని నిత్యము అన్నతో పాటుగా ఉంటున్నాము. ఎందుకంటే ఒక డాక్టర్గా, ఒక చిల్డ్రన్ స్పెషలిస్ట్గా తన జీవితాన్ని ఏసీ రూమ్లో కూర్చొని హ్యాపీగా లక్షల రూపాయల జీతం తీసుకునే అన్న, కానీ ఇవన్నీ కాదు, ఈ telangana ఏ విధంగా అయితే సాధించుకున్నామో ఆ telangana కళలను సాకారం చేయాలి, నా ఉద్యమకారులు అన్ని రకాలుగా అన్యాయం అయిపోతున్నారని ఒక జెండా పట్టుకొని ముందుకెళ్తే, ఈరోజు ఒక్కడిగా జెండా వెళ్తే అప్పుడు మేమందరం వెనుక ఉన్నాము. ఇప్పుడు ఇన్ని వేల లక్షల మందిని మన telangana రాష్ట్రంలో చూస్తున్నాము అన్న చీమసీనన్న మన రాష్ట్ర అధ్యక్షులు గారికి, జ్యోతిరెడ్డక్క గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరూ మరియు నాతోటి ఉద్యమకారులందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి మీకు పాదాభినందనం చేస్తున్నాను. 1969 ఉద్యమం జరిగినప్పుడు మనం పేపర్లో చదువుకున్నాం, విన్నాం. మలిదశ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు కోదండరామ్ గారు, మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ గారు, మేమందరం కూడా నాన్ పొలిటికల్ జేఏసీ స్టార్ట్ చేసినాము. మరి కొన్ని రోజుల తర్వాత కోదండరామ్ గారు పొలిటికల్ జేఏసీకి వెళ్ళిపోయిండు. అప్పుడు వెంటనే సకల జనుల సమ్మె అని వివిధ రకాలుగా మేమందరం డాక్టర్స్ జేఏసీ అని, ఇక మిగతా అన్నీ కూడా వచ్చి చిన్న పిల్లలు కూడా, మా ఇంట్లో నా కోడలుండే 3-4 సంవత్సరాల పాప కూడా ఏమనంటే జై telangana, జై telangana అనేది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా జీవితాలను త్యాగం చేసి కేసులు పెట్టుకొని జైలుకు పోయిన చరిత్ర ఇక్కడున్న అందరి నా తోటి ఉద్యమకారులది. కానీ ఆ కలలన్నీ నిజము కాకుండా మన తోటి ఉద్యమ నాయకులు ఎవరైతే ఉన్నారో, విద్యార్థి నాయకులు ఎందరో అమరులైతే వాటి శవాల మీద ఈరోజు నువ్వు రాజ్యమేలిన ఇన్ని రోజులు కేసీఆర్ గారు. కానీ ఏ ఒక్క రోజు కూడా ఉద్యమకారులను పట్టించుకున్న చరిత్ర లేదు. మనమందరం కూడా చాలాసార్లు ఆయనను అడిగినాం. అడిగినప్పుడు దీనికంటే ముందు కూడా నేను ఆఫ్ the record కొన్ని మాట్లాడినాను. మా జీవితాలు ఆగమైనాయి, మేము కేసుల పాలైనాం, జైళ్ళ పాలైనాం, మా కుటుంబాలు సర్వనాశనం అయిపోయినాయి, నా భర్త చనిపోయిండు, నా భార్య చనిపోయిండు, నా కొడుకు చనిపోయిండు, నా బిడ్డ చనిపోయిండు అంటే ఎవరన్నా రమ్మన్నారా, మీరు వచ్చి చేసిండ్రు అనే సందర్భాలు ఆయన దగ్గర మేము డైరెక్ట్ లైవ్గా విన్నాం. వాటన్నిటిని బొందబెట్టి telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే మనకు న్యాయం జరుగుతుందని telangana లో ఉన్న ఉద్యమకారులందరం కంకణం కట్టుకొని మొక్క ఓనిగా మనమందరము కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని మనమందరం కంకణం కట్టుకొని కూడా మనమందరం పని చేసినాం. అదే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఇక్కడ మన రియాజ్ అన్న ఉన్నారు. అప్పుడు మన చీమ సీనన్న గారి నాయకత్వంలో మనం అందరం కూడా కలిసి మనకేమేమి కావాలో అవన్నీ కూడా మనం వారికి చెప్పడం జరిగింది. మేనిఫెస్టోలో 250 గజము స్థలము, పెన్షన్స్, ఎవరెవరైతే ఇక్కడైతే అన్యాయం అయిపోయినామో వారి కుటుంబాలు నిరాశ్రయులు అయిపోయినరో వారిని అందరినీ ఆదుకోవాలని కూడా మనం గవర్నమెంట్ని అడగడం జరిగింది. అప్పుడు రియాజ్ అన్న మిగతా కమిటీ మెంబర్స్ అందరూ రియాజ్ అన్న వారిని ఒప్పించి కూడా కమిటీలో వాటిని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ప్రభుత్వం చాలా కృత నిశ్చయంగా ఉంది. మనకందరికీ ఏదైతే వాళ్ళు చెప్పిన 250 గజాల స్థలంతో పాటు మిగతా మనకి ఏమైతే కావాలో రీసెంట్గా మనం అడుగుతున్నాం, ప్రతి ఒక్క ఉద్యమకారుని గుర్తించే విధంగా ఎలాంటి ఖర్చు లేకుండా ఒక ఐడెంటిటీ కార్డు కూడా ఇవ్వమని అడుగుతున్నాం. వాటన్నిటికీ పొన్నం ప్రభాకర్ గారు, అద్దంకి దయాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, మేమందరం వేం నరేందర్ రెడ్డి అన్నతోటి కూడా నిత్యము అనునిత్యం టచ్లో ఉన్నాం. మన ఉద్యమకారుల ఫోరం తరపున మన కష్ట సుఖాలు ఏంది అనేది వాళ్ళు చాలా కృతనిశ్చయితగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. మేమందరం కూడా ఉన్నాము. రియాజ్ అన్న గారి నాయకత్వంలో మనమందరం కలిసి కూడా మళ్ళీ అతి త్వరలో కూడా ముఖ్యమంత్రిని కలుస్తామని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు అన్న చైర్మన్గా ఉన్నారు, అత్యంత దగ్గరగా ముఖ్యమంత్రి గారికి ఉంటారు, మంత్రులందరికీ ఉంటారు. మనమందరం కూడా రియాజ్ అన్న గారి నేతృత్వంలో పోయి చీమ సీనన్న గారి అధ్యక్షతన మనం అందరం వెళ్ళి మన కష్ట సుఖాలన్నీ వారికి చెప్పుకొని మనం అనుకున్నట్టు జూన్ 2 ఏదైతే అవుతుంటో అన్నారో ఇన్ని రోజులు మనం కష్టపడ్డాం, ఆర్థికంగా నష్టపోయినాం, సైకలాజికల్గా నష్టపోయినాం, ఆరోగ్యంగా నష్టపోయినాం, అన్ని రకాల నష్టపోయినాం. మిత్రులారా, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని నష్టపోనీయదు, మనలందరినీ నష్టపోనీయదు. మనలందరినీ కన్న కొడుకులాగా కన్న బిడ్డలాగా కడుపులో దాచుకొని మన హక్కులను అన్నీ సాధించే దిశగా మనం అందరం కూడా కష్టపడి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మనకు అన్నీ చేస్తారని కూడా పూర్తి నమ్మకం ఉంది. ఆ దిశగా మనం పయనిస్తాం.
ఏ అవకాశం, ఏ కష్టం, ఏ సుఖం ఉన్నా కూడా మన ముఖ్యమంత్రి గారు నాకు వచ్చి చెప్పండి, నేను ఎల్ల వెళ్ళని డోర్లు తెరిచుంటాయి అంటున్నారు. పెద్దలందరినీ తీసుకొని పోదాం, మాట్లాడదాం. కానీ ఒకప్పటిలాగా మళ్ళీ మనము ఉద్యమం సైడు ఆలోచన చేస్తే ఇంకా అన్ని విధాలుగా నష్టపోతామని నా పర్సనల్ భావన. మేమందరం కూడా మీకు తోడు నీడగా ఉండి నిత్యం మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటామని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై telangana, జై telangana, జోహార్ telangana మన వీరులకు, జోహార్ telangana మన వీరులకు. ధన్యవాదాలు మిత్రులారా.